రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి జన్మదిన వేడుకలు తొర్రూరు క్యాంపు కార్యాలయంలో డప్పు కళాకారుల ఘన భజన, డీజే పాటలతో ఘనంగా జరిగింది. అభిమానులు భారీ గజమాల, డప్పు సప్పులతో, ఏపూరి సోమన్న పాటలతో, అభిమాన నినాదాలతో అభిమాన నాయకుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని రాష్ట్ర ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
బాబు డప్పులు కొట్టండి అమ్మా, డప్పులు కొట్టండి. బ్యాండ్ బ్యాండ్ డప్పు శబ్దాలు గట్టిగా చప్పట్లతో.
కాలుకు గజ్జగట్టి మరి ఎంతో కష్టపడ్డటువంటి వ్యక్తి మరి ఏపూరి సోమన్న గారు. ఆయనను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు నిజంగా మన అందరూ నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామం నుంచి, వాడు వాడు నుంచి వేలాదిగా వచ్చినా నేను అందరితో మాట్లాడడానికి కూడా నాకు సమయం ఇవ్వలేదు వేదిక మీద. మరి వాళ్ళ యొక్క ఆతృత, వాళ్ళ యొక్క ప్రేమ అది, అందుకే నేను ఇంకా ఎంతమంది వచ్చినా నిలబడిపోయినాను. కాబట్టి మీ అందరికీ ఇక్కడ మరి మైక్ ద్వారానే మీ అందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా అని చెప్పి మీకు మరొకసారి తెలియపరుచుకుంటూ, మీ అందరూ భగవంతుడు మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఐశ్వర్యం ఇవ్వాలని, రేపు ఉదయం 10 గంటలకు మనం నిర్మిస్తున్నటువంటి ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా ఉందో తెలంగాణలో తిరుమల తిరుపతి కాబోతున్నటువంటి మన దేవాలయానికి రేపు ఉదయము మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, మన పిసిసి అధ్యక్షులు కూడా వస్తామని చెప్పినారు. అక్కడ పూజ ఉంది. మీ అందరూ కూడా భక్తులందరూ కార్యకర్తలుగా కాకుండా భక్తులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి భగవంతుని ఆశీర్వాదం తీసుకోవడానికి మీరు కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మనకు అదొక చరిత్ర పుటలో తిరుమల తిరుపతి దేవస్థానం తెలంగాణ తిరుపతిగా మార్చినటువంటి ఘనత మన నియోజకవర్గ ప్రజలకు, మన రాష్ట్ర ప్రజలకు, మన జిల్లా ప్రజలకు దక్కుతుంది. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడని చెప్పి మీకు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. ఒకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ నమస్కారం.
ఈ సందర్భంగా.